హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మమ్మలు జేజమ్మలు నాటి కారపొడి. అంటే ఈ కారపొడి ఎప్పుడు ఎక్కడ పుట్టిందో తెలియదు, కానీ దీనికి మాత్రం వయసు 100-200 సంవత్సరాల పైనే ఉంటుంది. అయితే ఈ కారపొడి మాత్రం చాలా ఫేమస్. దీనికి మనకి ముందుగా పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఒక 50 గ్రాముల మినపగుండ్లు తీసుకొని బాగా కాస్త దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అస్సలు మాడకూడదు. దగ్గరుండి వేయించుకుంటే చాలా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇవి ఎంత బాగా మనం దగ్గరుండి దోరగా చిటపటమనే వరకు వేయించుకుంటామో కారపొడి కూడా అంత బాగా వస్తుందన్నమాట. మనం ముందుగా మినపగుండ్లు 50 గ్రాములు తీసుకొని వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నువ్వులు కూడా ఒక 50 గ్రాములు తీసుకొని చిటపటమనే వరకు వేయించుకొని నువ్వులు కూడా పక్కన పెట్టేసుకోవాలి, ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి మాత్రమే వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు మినపగుండ్లు వేగిన తర్వాత నూనె ఎందుకు వేస్తున్నాను అంటే మనం దీంట్లో వేసుకుపోయే ఎండుమిర్చి కంపల్సరిగా ఒక స్పూన్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పొంగు రానిచ్చే వరకు వేయించుకోవాలండి. మిరపకాయలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాడకూడదు. ఒక పొంగు వచ్చేంత వరకు వేయించుకొని దాంట్లోనే మనకి పచ్చడికి సరిపడా చింతపండు కూడా వేసుకొని పక్కన ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలాగా మిరపకాయలు కూడా వేగిన తర్వాత అందులోకి మిరపకాయలు కూడా 50 గ్రాములు తీసుకోవాలండి. అలాగనే మిరపకాయలు వేగిన తర్వాత కరివేపాకు కూడా 50 గ్రాముల వరకు తీసుకోవాలి. కరివేపాకు కాస్త ఎక్కువైనా కూడా ఇబ్బంది ఏం లేదు, హెల్త్కైనా కూడా కంటికైనా హెయిర్కైనా దేనికైనా ఆరోగ్యప్రదాయని కరివేపాకు. ఈ కరివేపాకు కూడా 50 గ్రాములు తీసుకొని అదే బాండీలో వేసుకొని కరివేపాకు కూడా కాస్త దోరగా చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇలా కరివేపాకు వేగటం అయిపోయిన తర్వాత మెంతులు మాత్రం ఒక స్పూనే తీసుకోవాలండి, 50 గ్రాములు తీసుకోకూడదు. మెంతులు ఒకవేళ ఎక్కువైతే మళ్ళీ కారపొడి చేదొస్తుంది, అందుకని మెంతులు కంపల్సరీగా వచ్చేసి చూసుకుని ఒక స్పూను స్పూనున్నర మాత్రమే తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నా కానీ ఒక స్పూన్ 2 స్పూన్లు అయితే మెంతులు సరిపోతాయి. నేనైతే మాత్రం ఒక స్పూన్ తీసుకొని దోరగా చిటపటమనే వరకు వేయించుకున్నాను. ఇప్పుడు మనం మళ్ళీ ఒక 50 గ్రాముల జీలకర్ర తీసుకొని జీలకర్ర కూడా కాస్త చిటాపట అనేంతవరకు వేయించుకోవాలి. మనకి ఈ దినుసులన్నీ కూడా వేగేటప్పుడు అసలు ఎంత మంచి సువాసన వస్తుందో. ఇరుగిళ్ళు పొరుగిళ్ళు వాళ్ళు అయితే ఏం చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతారు స్పెషల్గా కూడా, అంత సువాసన వస్తుందన్నమాట. ఎందుకంటే దీంట్లో వేసే దినుసులన్నీ కూడా హెల్త్కి చాలా మంచి చేసేవి కాబట్టి. ఇలా జీలకర్ర కూడా కాస్త దోరగా చిటపటమని వరకు వేగిన తర్వాత జీలకర్ర కూడా తీసేసుకొని ఇప్పుడు అందులోనే మనం ధనియాలు కూడా 50 గ్రాములు తీసుకొని వేయించుకోవాలి.
ధనియాలు కూడా చిట్టామట్టమనే వరకు దోరగా వేయించుకోవాలండి. ధనియాలు కూడా ఇలాగా దోరగా వేయించుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటాం కాబట్టి ఒకటి మాడిద్ది ఒకటి మాడదు అన్నట్లు ఉండదు. అన్నీ కరెక్ట్గా ఎగిరిపోతాయి అన్నమాట. ఇలాగా ధనియాలు కూడా కాస్త చిట్టపట్టమనే వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన దినుసులన్నీ కూడా వేయించుకున్నాం కదా, ఇవన్నీ కూడా కాస్త చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాత మనకి దాంట్లోకి సరిపడా రాళ్ళుప్పు ఉంటే రాళ్ళుప్పు వాడుకోవచ్చు, లేదంటే సాల్ట్ అయినా వాడుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి వెల్లుల్లి రెమ్మలు, ఒక చిన్న ఉల్లిపాయలు రెండు అయితే సరిపోతాయి. ఇవన్నీ కూడా శుభ్రంగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన కారపొడి రెడీ అయిపోయినట్లే. ఈ కారపొడి అందులోకి ఇందులోకి అని ఏమీ ఉండదండి. ఇడ్లీ, దోశ, అన్నం దేంట్లోకైనా సరే చక్కగా వాడుకోవచ్చు, అంత రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ కారం వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటూ ఉంటే అమృతమే నోట్లోకి జారిపోతుందా అన్నంత రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా నాలుక బాగలేనప్పుడు, హెల్త్ బాగలేనప్పుడు, పత్తి ఉండాల్సిన వచ్చినప్పుడు, ఫీవర్ అప్పుడు, బాలింతలకి ఎవరికైనా ఉపయోగపడే కారం అండి ఇది.